Hi all, welcome back to our channel DiyaBhaskar. Niha అయితే నాకు ఫ్యాన్ కొనిస్తా అని చెప్పింది, తన చేతిలో ఉన్నది. క్యూట్ కన్వర్జేషన్ విందాము.
నీ ఫోన్ తీసుకుంటా.
నా ఫోన్లో ఎట్ట చేస్తావు? నువ్వే కొట్ట, నువ్వు నాకు కొనేస్తా అన్నావుగా, అందుకే నువ్వే డబ్బులు కొట్టాలి.
ఇక్కడ ఇల్లు దగ్గర ఏదో ఒక షాప్ ఉంది,
ఉమ్,
అక్కడ కొనుక్కొని వచ్చాము.
ఉమ్. నీ దగ్గర ఉన్నాయిగా, డిబ్బీలో ఉన్నాయిగా, డిబ్బీలో ఉన్న డబ్బులతో కొని నాకు. ఆ? కొనిస్తావా కొనివా చెప్పు.
అసలు మేము షాపింగ్కి వెళ్ళాల.
మరి అట్లా కొనుక్కొచ్చుకున్నావు అది?
మేము అక్కడ మన ఇంటికాడ ఎదురుగా ఒక షాప్ ఉంది, అక్కడ అక్కడ కొనుక్కొచ్చాం.
ఉమ్. ఆ, నాకు అక్కడే కొనుక్కురా.
మమ్మీ మమ్మీ నేను మర్చిపోయాను చెప్తాం నువ్వు లేవని.
ఉమ్. నాకు కూడా కొనుక్కురా రేపు.
ఓకే, నువ్వు కూడా షాప్కి వస్తే నీకు కొనిస్తాంగా.
ఉమ్. ఉమ్, సరే నేను కూడా వస్తా. మరి డబ్బులు నా దగ్గర లేవు, నువ్వే ఇవ్వాలి.
నీకత్తా మేము రేపు ఈ చేతికి కోన్ పెట్టుకొని మళ్ళీ దీన్ని దీంతో ఆరబెట్టుకొని మళ్ళీ ఇది ఇది కడిగేసుకొని మళ్ళీ దీనికి దీనికి పెట్టుకొని మళ్ళీ ఈ చేత్తో దీంతో ఆరబెట్టుకుంటాం.
ఉమ్. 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 అవునా తల్లి, సూపర్. నా కోన్ ఎలా ఉంది?
మళ్ళీ
బాగుందా?
మా మమ్మీ ఇదిగో ఇక్కడ నుంచే పెడుతుంది.
ఉమ్. అవునా? ఉమ్.
నేను పెట్టమన్నట్టు మా మమ్మీ పెడుతుంది.
అవునా? నీకేనా ఇంకా తల్లి, మీ మమ్మీ మంచిగా పెడతా ఉంది.
మా మమ్మీ నాకు కావాల్సినట్టు పడుతుంది, నేను చెప్పినట్టు కూడా పడుతుంది.
ఉమ్. ఉమ్.
నీలాగే
ఉమ్, అవునా? నాకు నాకు మా ఫ్రెండ్ పెట్టింది.
నీలాగా మా మమ్మీ పెట్టేది నాకు, వెనకాల పెట్టదు అని మేము ఒక ప్రోడక్ట్ కొనుక్కుంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఫస్ట్ కవర్ ఉంటుంది, దాన్ని ఇక్కడ పెట్టుకుంటే మంచిగా వస్తుంది.
ఉమ్. ఉమ్.
దాని మీద కోనేసుకుంటే ఇంకో ఇంకో రాయిది, దాని మీద ఏదో ఒక బొమ్మలు ఉంటాయి, దాని మీద ఇదిగో కోనేసి దాని మీద రుద్ది మళ్ళీ పెట్టుకోవాలి.
ఉహుం, అది కొనుక్కుంటారా? ఉమ్. ఉమ్. నువ్వు ఇవన్నీ ఎక్కడ చూస్తున్నావు? యూట్యూబ్లో చూస్తున్నావా? ఆ, నాకు తెలుసు కానీ ఇదంతా తెలివి అంతా యూట్యూబ్ తెలివే.
అసలు నేను యూట్యూబ్లోనే చూడలేదు,
ఉమ్, మరి ఎక్కడ చూసావు?
ఎక్కడ చూడలే, నాకు గుర్తొచ్చింది.
అబ్బా సరేనమ్మా.
అది అక్కడ వేసి ఉన్నాడుగా,
ఉమ్. ఏసై చెప్పాడు నీకు, తెలివి ఇచ్చాడు ఏసయ్య? ఉమ్.
ఫోన్లోనే చూసా.
నువ్వు ఫోన్లో చూసావా? ఉమ్.
నాకు నిజంగా చెప్పాడు.
ఎస్ఐ చెప్పాడులే.
నీకు నీకు అది ఇష్టం కదా, లేకపోతే కొనుక్కో అని చెప్పాడు.
అవునా? నీకు ఈ మాటలన్నీ ఎవరు నేర్పించారా?
నాకు మా ఏసీ నేర్పించాడు.
ఓకే.
ఆఫీస్ వాళ్ళు కాకుండా ఏసి ఇచ్చాడు.
ఏంటి డాడీకి ఇచ్చింది?
ఆఫీస్.
నాకు తెలీదుగా.
అక్క స్కూల్ ఇచ్చిండారు. ఏసయ్య.
అన్నీ ఎస్ఐ ఇచ్చాడా? మరి నువ్వేం చేస్తున్నావు ఇంట్లో ఉండి?
నేను కొంచెం ఫోన్ చేసుకుంటున్నా, కొంచెం రాసుకుంటున్నా.
ఏం రాసుకుంటున్నావు?
ఏమి?
సరేనమ్మా. ఎక్కడికి వెళ్తున్నావు?
Please like and subscribe to our channel. Thank you.